కేసులు పెట్టడం, నన్ను ఒక రాష్ట్ర అధికార ప్రతినిధి నన్ను డైరెక్ట్ వాట్సాప్ గ్రూప్స్ నుంచి, పార్టీ గ్రూప్స్ నుంచి తీసేయడం, నాతో తిరిగేటువంటి వాళ్ళందరినీ కూడా పార్టీ పొజిషన్స్ నుంచి తీసేయడము, నేను అనేక సందర్భాల్లో నేను రాష్ట్ర నాయకత్వం దృష్టి తీసుకొచ్చినా కూడా కనీసం స్పందించకపోవడం, వీటన్నిటి కారణంగా మనస్తాపం చెంది నేను ఇక వద్దు, ఇక గౌరవం లేని చోట, ఆత్మగౌరవం లేని చోట మనం ఇమడలేము.
ఓకే.
ఎందుకంటే నేను వరంగల్ బిడ్డను,
హ్మ్.
నేను ఓరుగల్లు బిడ్డను, ఆ నీళ్లు తాగి అక్కడ గాలి పీల్చి ఎదిగినటువంటి వాడిని, ఆత్మగౌరవాన్ని మాత్రం నేను చంపుకోను. కాబట్టి వద్దు, రాజకీయాల్లో ఇండిపెండెంట్గానే ఉండాలి తప్ప ఇంకా ఇది భరించలేను అనుకుంటున్నటువంటి నేపథ్యంలో మా వాళ్ళందరూ కూడా నా మీద టికెట్ రానట్టు పడి ఏడ్చినటువంటి సందర్భంలో స్వయంగా కేసీఆర్ గారు you may like him or you may dislike him, but you cannot ignore him.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకుడు ఆయన, ఒక రాష్ట్రాన్ని ప్రగతి పదంలో ఎంతో ముందు తీసుకెళ్ళినటువంటి నాయకుడు.
హ్మ్.
ఆయన స్వయంగా అరే ఈ పిల్లాడు ఎవరు, ఏంది బ్యాక్గ్రౌండ్ ఏంది అని కనుక్కొని అలాంటి వాడు మనకు కావాలని చెప్పి వారు స్వయంగా పిలుచుకొని నన్ను హక్కున చేర్చుకున్నారు.
హ్మ్.
హక్కున చేర్చుకోవడమే కాదు, నేను 11 ఏళ్ళు పనిచేస్తే నన్ను టికెట్ అడిగితే కూడా నువ్వు చిన్నోడివి, ఇంకా నువ్వు చిన్నోడు, నువ్వు ఎట్లా అడుగుతావు, అచ్చా వాళ్ళు చిన్నోడు అన్నారా, నువ్వు చిన్నోడు కాదు, నేను ఏకంగా పెద్దల సభకు పంపుతా అని చెప్పేసి నేను 5 నెలలు పనిచేస్తే నాకు కౌన్సిల్ టికెట్ ఇప్పించారు కేసీఆర్ గారు.
ఓకే. ఓకే.
చిన్నోడివి కాదు నువ్వు, నువ్వు పెద్దల సభకు పోవాలి, పేదల గురించి పెద్దగా ఆలోచించాలి అని చెప్పేసి వారు నాకు డైరెక్ట్గా కౌన్సిల్కి అవకాశం ఇచ్చారు. కాబట్టి